Welcome back to ManamTv. నేను మీ పవన్ బేస్వాడ. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఒక హాట్ అండ్ షైనీ టాపిక్ గురించి. అవును, లక్షకు చేరుకోబోతున్న బంగారం ధర. దీని గురించి లేటెస్ట్ బజ్ ఏంటో మీకు తెలుసా? ఇప్పటికే బంగారం ధర తులానికి 90,000 రూపాయలు దాటేసింది. మరియు ఇప్పుడు వచ్చే వారం నాటికి 1,00,000 రూపాయల మార్కును టచ్ చేయబోతుందని నిపుణులు చెప్తున్నారు. ఎందుకిలా, ఎలా జరుగుతోంది అని ఆలోచిస్తున్నారా? ఈ ధరల రహస్యం వెనుక ఉన్న కారణాలేంటో ఒక్కసారి విశ్లేషిద్దాం. అంతర్జాతీయ బంగారం ధరలపై ఒత్తిడి. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు గణనీయంగా పెరుగుతున్నాయి. ఉదాహరణకు 2024లో బంగారం ధర ఔన్స్కు $2,790 వరకు చేరిందని మరియు 2025లో ఇది $3,000 దాటుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ పెరుగుదలకు కారణం గ్లోబల్ ఆర్థిక అనిశ్చితి మరియు అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం. ఇది రూపాయి విలువపై కూడా ఒత్తిడిని తెస్తుంది. దీనివల్ల భారత్లో బంగారం ధరలు వచ్చే వారంలో 1,00,000 రూపాయల మార్కుకి చేరే అవకాశం ఉంది. మధ్యప్రాచ్యంలో పెరుగుతున్న ఉద్రిక్తతలు. మధ్యప్రాచ్యంలో అంటే ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణ లేదా ఇతర భౌగోళిక రాజకీయ సంక్షోభాలు తీవ్రమైతే చమురు ధరలు పెరిగి ఆర్థిక అస్థిరత పెరుగుతుంది. ఇటీవలి నివేదికల ప్రకారం ఇలాంటి సంఘటనలు బంగారాన్ని సేఫ్ హెవెన్ ఆస్తిగా మార్చేస్తాయి. ఈ పరిస్థితి వచ్చే వారంలో బంగారం ధరలను 95,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయలకు తీసుకెళ్లే అవకాశం ఉంది. రూపాయి విలువ క్షీణత. భారత రూపాయి డాలర్తో పోలిస్తే బలహీనపడుతూ వస్తోంది. ప్రస్తుతం డాలర్ విలువ 83 నుంచి 84 రూపాయల మధ్య ఉంది. కానీ ట్రంప్ పరిపాలనలో వాణిజ్య యుద్ధాలు మరియు సుంకాల పెంపు వంటి విధానాల వల్ల రూపాయి 85 నుంచి 86 రూపాయలకు పడిపోవచ్చని అంచనా. దీనివల్ల దిగుమతి బంగారం ధర పెరిగి వచ్చే వారంలో 1,00,000 రూపాయల మార్కుకి చేరే అవకాశం ఉంది. దేశీయ డిమాండ్ పెరుగుదల. ఏప్రిల్లో వివాహ సీజన్ మరియు అక్షయ తృతీయ వంటి పండుగలు సమీపిస్తున్నాయి. ఈ సమయంలో బంగారం కొనుగోళ్లు సాధారణంగా పెరుగుతాయి. ప్రస్తుతం 86,000 రూపాయల నుంచి 90,000 మధ్య ఉన్న ధరలు ఈ డిమాండ్ వల్ల వచ్చే వారంలో 1,00,000 రూపాయలకు చేరే సూచనలున్నాయి. ఇక మధ్యవర్తుల స్టాక్ దాచిపెట్టడం. వ్యాపారులు మరియు జ్యువెలరీ షాపులు ధరలు మరింత పెరుగుతాయనే ఊహాగానాలతో బంగారాన్ని స్టాక్ చేస్తున్నారు. ఈ కృత్రిమ కొరత వల్ల స్థానిక మార్కెట్లో ధరలు వేగంగా పెరిగి వచ్చే వారంలో 1,00,000 మార్కును దాటే అవకాశం ఉంది. మొత్తం సారాంశం చూస్తే ప్రస్తుత గ్లోబల్ ట్రెండ్లు, రూపాయి బలహీనత మరియు దేశీయ డిమాండ్ కలిసి బంగారం ధరను వచ్చే వారం అంటే ఏప్రిల్ 17 నాటికి 1,00,000 రూపాయల మార్కుకు చేర్చే సాధ్యతను సూచిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, బంగారం కొనాలనుకుంటే ఇప్పుడే అసలైన టైం. లేకపోతే వచ్చే వారం 1,00,000 రూపాయల మార్క్ చూసి షాక్ అవ్వద్దు మరి.